చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం ననియాల ఎలిఫెంట్ క్యాంపులో ఏనుగులను చూసేందుకు పర్యాటకులకు ఫారెస్ట్ అధికారులు అనుమతించడం లేదు. ఎలిఫెంట్ క్యాంపులోని జయంత్, వినాయక్, కుంకి ఏనుగులు మస్తులో ఉండడంతో ఏనుగుల దగ్గరికి ఎవరిని అనుమతించడం లేదని వారు పేర్కొన్నారు. రెండు ఏనుగులను సైతం దూరంగా ఉంచామన్నారు. ఈ రెండు ఏనుగులు ఇటీవల సిబ్బందిపై సైతం దాడికి ప్రయత్నించడంతో అప్రమత్తమైన అధికారులు ఎలిఫెంట్ క్యాంపులో ఏనుగులను చూసేందుకు ఎవరిని అనుమతించడం లేదు. ఈ విషయాన్ని పర్యాటకులు గుర్తించాలని ఈ సందర్భంగా ఆయన చిత్తూరు జిల్లా వాసులు కోరారు.
జనాలు కూడా లెక్కేసుకోండి. లేదా ఇప్పుడు పైన కింద అందరు వీళ్ళు.
పైన ఉండేవాళ్ళు ముగ్గురు సార్, దాని కింద ఇద్దరు.
కిరణ్ పోతున్నాడా నువ్వు విన్నావా?
సార్?
ఇంకా ఆడెవరు? రాజశేఖర్ పోతున్నాడా?
సార్, వాడు చిరంజీవి రూట్ తెలుసు.
చిరంజీవి, సురేష్ తెలుసు.